మెచ్చుకోవాలి. ఇది గ్లామరస్ ఫీల్డ్లా ఎవరైనా కూడా మంచిగా ఎందుకు ఇట్లా కఠిన సాధన ఉండొద్దు అనుకుంటారు. కానీ నువ్వు ఆ కఠిన సాధన 40 రోజులు 41 రోజులు తీసుకున్నందుకు నిజంగా నీకు thanks.
Thank you, thank you, thank you so much. Thank
అంటే <clears throat> ఎవరైనా కూడా మనం పుట్టుక అర్థం ఉండాలని చిన్న వయసులో ఎందుకురా అంటారు. కానీ చిన్న వయసులోనే మనము నిజంగా దేవునికి అర్పిస్తే అది ఇంకా బ్రహ్మాండం కదా. ఇప్పుడు ఏదైనా వేడి వేడి తీసుకుని వెళ్ళి పెడితే ఎట్లుంటుంది, కొంచెం ఇంట్రెస్ట్ లేకపోతే ఏదో ఫాస్ట్ పోయింది పెడితే, దేవుని కూడా సమర్పించినప్పుడు ఒక యవ్వనంగా ఉన్నప్పుడు సమర్పించడం అంటే నిజంగా వృద్ధాప్యంలో కాపాడుతాడు. అంత అయిపోయినాక ఏమంటారు, వృద్ధనారి ప్రతివత అంటారు కదా. ప్రతి వృద్ధుడు ప్రతివత లెక్కనే ఉంటాడు. కానీ అది యవ్వనంలో ఉన్నప్పుడు రియలైజేషన్ అనేది గొప్పనే నీకు నిజంగా సాంశరణం అది.
Thank you, thank you, thank you so much. Thank you, thank you, thank you.
ఇప్పుడు షూటింగ్లో అలా ఇబ్బంది అవుతుండేనా నీకు?
షూటింగ్లో ఇబ్బంది అవుతుందంటే మా షూటింగ్లో అయితే ఫైన్, బాగానే ఉండే. వేరే షూటింగ్లో కొన్ని సీన్స్ ఉన్నాయన్నమాట. అవి ఇంకా వాళ్ళు నమాలయ్యాకే పెట్టుకోవడం జరిగింది.
పోస్ట్ పోనింగ్.
కొన్ని కొన్ని సీన్స్. యా యా
ఇప్పుడు ఈ ప్రియాంక, నువ్వు నీ చేతి వంట మంచిగా ఉంటుందా?
చాలా బాగుంటుంది.
మరి ఎందుకు పెరగలేవు నువ్వు? నువ్వు తిని
నా చేతి వంట నేను తినలేదు కాబట్టి.
ఎవరికి పెడతావు ఎక్కువ వండి?
నేను <laughs>
వాళ్ళనన్ను అడుగుదాం కనీసం.
వాళ్ళు బాగానే ఉన్నారులే. మీరు రండి ఒకసారి భోజనానికి ఇంటికి, వండి పెడతాను.
నేను ఇంకో మానేసి నేను కూడా బంద్ చేసిన.
ఎందుకు?
ఎందుక, మనకు లైట్ వెయిట్ ఉంటేనే మైలేజ్ ఎక్కువ ఇస్తుంది, అందుకే తక్కువ చేసిన.
ఆ. <laughs>
బండి హైబ్రిడ్ అయిపోయింది ఇప్పుడు కదా మేడం.
ఆ.
అవును.
తిండి మీద. సో ఇప్పుడు నేను కూడా స్వాతి మేడం లెక్కనే.
సుమతి.
ప్రకాష్ గారు కూడా అల్కగానే ఉంటారు.
మా ఆయన కూడా స్లిమ్ ఫిట్టే ఉంటారు.
అన్ని మొలకలు ఇవే కదా, పొద్దుగాల లేచి మొలకలు, జావలు, అందరు దీని మీదనే వస్తారు.
ఆ! హ్మ్. హ్మ్.
మీ తిండి ఏంటిదన్నా?
నేను అలా, నాకు అలా ఏం లేదు. యూజువల్గా ఎగ్స్, ప్రోటీన్ షేక్, మధ్యాహ్నం మంచిగా రైస్, మీల్, నైట్ light.
ఇది ఏం తిన్నా నడుస్తుంది. బాడీ షేక్ చేస్తారు కదా,
బాడీ
షేక్
షేక్ చేస్తారు కదా మీరు.
షేక్ అంటే
వర్కౌట్.
<laughs>
అవి తినడం కోసమే. సో నాకు పెద్దగా అంత చాక్లెట్లు, స్వీట్లు ఇవన్నీ కొంచెం అన్నీ తింటాను నేను. ఇది అది అని ఏం పర్టిక్యులర్ డయట్ అన్నట్టు ఏమి ఉండదు. బట్ జిమ్కి వెళ్తాను కొంచెం అట్లా.
అందుకే మెయింటెనెన్స్ అట్లా ఉన్నది. ఎవ్వరు కూడా ఎక్కడ ట్యూబులు టైర్లు కనబడతలేవు, ఎవరికి ఎయిర్ బ్యాగ్స్ లేనే లేవు అసలు. నాకే జర్ర ఉంటే ఉండొచ్చు కానీ
ఏ లేదు, మీకు లేదు.
లేదు, కనిపి
మీరు చాలా స్లిమ్ అయ్యారు.
ఆ!
స్లిమ్ అయ్యారన్న.
ముందు కన్నా బాగా తగ్గిపోయారు.
you are slim and tall.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
మీరు ఏమి తింటున్నారు ఈ మధ్యన? డయట్ సీక్రెట్ ఏంటి?
నేను ఎక్కువ అంటే మంది బ్రెయిన్ తింటుంటే ఎక్కువ అర్థం కాకుండా అది నాకు ఆనందం అనమాట. అమ్మయ్యా నేను వేసిన పంచి వేలింది, వాళ్ళకి అర్థం కాలేదు, బాగైంది బాగైంది అనుకుంటా.
Healthy diet.
Healthy diet. Healthy diet.
అందుకే జర చెమటలు పడతాయి అన్నట్టు. సత్యగాంతో నన్ను ముందే మాటలు అర్థం కావు, ఆడు ఇంకేందో దాన్ని కటింగ్ చేసి బైపాస్ మిస్టేక్ అంటాడు, ఇంకా అంబా సిలిండర్ అంటాడు, ఏమేమో అంటుంటాడని జర ఉంటుంది కదా మేడం. ఇప్పుడు నాకు అర్థం కానట్టుంటే బాగోదు, చిఫ్ మనదే కాబట్టి దాన్ని ఎడిటింగ్ చేసుకోవచ్చు అని చిన్న ఫీలింగ్ ఎక్కడ ఉంటుంది. అదే నేను మైక్ పట్టుకొని ఛానల్ నుంచి వచ్చిన అనుకో, వద్దు బాబోయ్ నమస్కారం అంతా బాగుందండి, చిఫ్ మనదే కెమెరాలు మనదే కాబట్టి కాన్ఫిడెంట్గా ఉండొచ్చు. అప్పట్లో నేను మగేష్ సార్తో కూడా చేసిన కదా, అప్పుడు కూడా ఆ అంగి ఇంకా ఉతుక్కోలే నేను, అట్లనే పెట్టినా, ఉతికితే చినిగిపోతుందని దాన్ని ఎక్కువ రోజులు మహేష్ బాబు ముందర చేసిన కానీ దాని ఫ్లేవర్ అట్లే ఉండాలంటే ఉతకలే ఇక. అంటే అట్లా చాలా తక్కువ సార్లు దొరుకుతుంది కానీ ఆ అంగి కూడా ఉంటుంది అన్నట్టు. అరాస్ పాట వాడచ్చు కదా, మహేష్ బాబు దగ్గర కూర్చుందంటే ఫ్లేవర్ కొంచెం ఉండదా, ఎంతో కొంత ఉంటుంది కదా. అట్లానే దాన్ని కుక్క అంటే ముందలికి ముంగలికి రాజమౌళి సార్తోని ఎన్టీఆర్ సార్తోని చాలా మందితో చేసిన ఖుషి అనిపిస్తుంది. చూసినావా అనుభవి?
కొన్ని చూశాను.
ఏ డైలాగ్ ఇష్టం నీకు?
ఏ డైలాగ్
ఏదో మీరు డైట్ గురించి అడిగారు మహేష్ బాబు గారిని ఒకసారి. ఆ షార్ట్ నేను చాలా ఎక్కువ రిపీటెడ్గా చూశాను.
100 గోళీలు నీకు గుర్తులేదా?
ఏది?
100 గోళీలు,
100 గోళీలు,
100 మందు గోళీలు వేసుకొచ్చిన పెళ్లి కొడుకు లెక్క వస్తా అంటాను.
చూసా.
అమ్మా నీ లెక్కనే ఆయన కూడా మస్తు నగిండు, నగి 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 అలిరాజన్న లెక్క ఇగో ఎర్రగా అయిపోయింది ముఖం. తెల్లగున్న వాళ్ళు నగితే ఎర్రగా అవుతారుగా మేడం.
అవును.
అట్లా ఇక అలన్న అప్పటి నుంచి నవ్వుతూనే ఉన్నాడు. ఏదన్నా చెప్పన్నా నువ్వు, మొత్తం మేమే చెప్పుకుంటున్నాము. నీ ఫానం ఎట్లుంది?
మిమ్మల్ని టీవీలో చూసి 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 నవ్వేవాళ్ళం అన్న. ఇవాళ ఎదురు కూర్చొని ఇట్లా మాకు అవకాశం దొరికింది, చూసి నవ్వుతున్నాం.
చెంఫలు నొప్పి పెడతాయి కానీ నీ ఫానం ఎట్లుంది?
ఏ ప్రాణమా? పెద్ద ప్రాణమా చిన్న ప్రాణమా?
చిన్న ప్రాణం అంట.
చిన్న ప్రాణం బాగుంది, చాలా బాగుంది, చాలా అసలు మామూలుగా లేదు.
కొన్ని శాతాలు చేస్తుందా? మీకు అర్థమైంది?
వాళ్ళ అమ్మాయి గురించి అంట.
చూసినావా అమ్మ అంటే నీ డేంజర్ ఉందే నీకు ఐక్యూ.
డేంజర్ డేంజర్ తయారవుతుంది అది. నా పోలికలు వచ్చాయి అంట.
నేను ఏదో ఫానం అంటే ఏం ఫానం అంటాడు అనుకున్నా, అది ఐక్యూ అంటే.
నేను
అందుకోసానికే సస్కస్ ఉంటుంది చూడు.
మిమ్మల్ని చూస్తున్నా కదా, సో కొంచెం టచ్లో ఉన్నా, కనెక్ట్ అయినా నేను.
కనెక్ట్ అయిందా? ఐరస్ వచ్చేసింది,
వీళ్ళకి కొంచెం కన్ఫ్యూజింగ్గా పైనుంచి వెళ్ళింది మీ డైలాగ్.
లేదు లేదు
ప్రతి డైలాగ్ నాకు అర్థమైంది.
మొత్తం వైడే పోయినాయా?
వాళ్ళకి పోయిందేమో, నాకేం పోలే.
లేదు
ప్రియాంకకు మొత్తం వైడే పోతున్నాయి.
లేదు, ఎందుకు నాకు వైడైపోతే నేను ఎందుకు నవ్వుతా?
వైడ్ కాదు, బౌన్సర్ మొత్తం.
అంటే నన్ను ఎక్కిరియనికనే చూస్తుంది ఎంతసేపు.
అవునా?
కదా.
తిన్నావా అంటే ఆ పిన్న, నేను కూడా తిన్నా.
ఒక చిన్న మీరిద్దరు ఎల్లో ఎల్లో ఏంటి
మధ్యలో డిస్కషన్ డర్టీ ఫెలో.
డర్టీ ఫెలో ట్విన్నింగా అనుకున్నారా మీరిద్దరు ఎల్లో వేసుకొని వద్దామని చెప్పి?
ఫోన్ చేశారు నాకు.
ఇక అరుణ్ అన్న ఉత్తేజనం చూడంగానే ఫీలింగ్ వస్తుంది. నాకు కూడా మీ ఇద్దరిని పక్క పక్కన చూస్తే ఫీలింగ్ వస్తుంది.
ఓ కూర్చోను ఇక్కడ.
కానీ మ్యాచింగ్ మన ఇద్దరే అయ్యాము.
అది ఎందుకో ఏమో ఇసొంటోళ్ళు ఒక రోజు పొగుడుతుంటే కొంచెం మంచిగా డైటింగ్ చేయాలనిపిస్తుంటుంది, మంచిగా భాష నేర్చుకోవాలనిపిస్తుంటుంది. ఫోన్ నెంబర్ ఇస్తావా?
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
ఫోన్ నెంబర్ ఇస్తావా?
డైరెక్ట్
ఎవరి ఫోన్ నెంబర్ కావాలి?
మీదే.
ఓ నాదా? ఓకే, ఇందాక మెన్షన్ చేయలేదు.
10 నెంబర్లు తీసాలి, ఎక్కువ వద్దు నాకు.
10 ఇవ్వనా?
10 నెంబర్లు తీ.
సరే, 10ని 10 సార్లు చెప్పుకుంటే సరిపోతుందా?
ఏ ఫోన్ నెంబర్
100 1 0 0.
ఇంట్లో వద్దు కానీ నాకు కాదు, కెమెరాలో చెప్పు, చెవులో చెప్పు, మళ్ళీ నాకు పోటీకి వస్తారు.
ఓ షిట్,
కేరింగ్ తీసుకోవా నా గురించి కొంచెం?
కేరింగ్ అందుకే ప్యాంట్ వేసుకొని రమ్మనింది. కేరింగ్ తీసుకుంటే
పొసెసివ్ అన్న, చాలా పొసెసివ్.
అవును నిజంగానే చలి పెడుతుంది కదా
మీరు చెడ్డ వేసుకుంటే ఇంకెవరు చూడొద్దంట.
పొసెసివ్, చలి పెడుతుంది. అసలే వింటర్ బయట జ్వరం వచ్చేస్తే ప్రాబ్లం కదా అని ప్యాంట్ వేసారా.
అరుణ్ అన్న. కాదు నీకు ఎట్లా టైం దొరికింది? సీరివెల్ల లాక్ అయిపోయినావు కదా.
లాక్ అయిపోయా.
ఇల్లే
ఇంకా లాక్ని లాక్డౌన్లో పడేసేసుకొని నైన్ అప్ చేస్తున్నా ప్రస్తుతానికి.
నీ జోకు నువ్వే నవ్వుకుంటావు, మేము నవ్వద్దా?
అవును అంతే.
Sorry sorry.
నీ అంతు చూస్తాను నిన్ను, నీ అంతు చూస్తాను.
అయ్యో ఇవి ఏం
అమ్మ టైమింగ్ అసలు.
తొందరగా తొందరగా.
అట్లా అంటలే. ఒకడు అంటాడు బ్యాడ్ రివ్యూ ఇచ్చారు అనుకో, ఏమంటారు అని?
వాళ్ళకి నచ్చలేదు అంతే. ఏ సినిమాకైనా అందరికీ నచ్చాలని ఉండదు కదా.
ఇప్పుడు సిరీస్ వచ్చింది రేటింగ్ ఇస్తామంటారు, ఇట్లా అంటారు అట్లా అంటారు. దాని మీద కొంతమంది ఏమో మైకులు పట్టుకొని ఒరే ఒక్కసారి తీసి చూడండి రా మీరు అంటారా మీరు అట్లా?
అలా అన్నాను కానీ సినిమా పోయినా ఉన్నా సరే ఎఫర్ట్స్ అయితే సేమ్. ఒకసారి తీసి చూడండి రా మీరు అనేది చిన్న యారగెన్సీ. కానీ ఒక సినిమా పోయిందైనా సరే, లేకపోతే అది హిట్ అయింది అని అన్నా సరే, అందరూ చాలా కష్టపడే తీస్తారు దాన్ని. అది హిట్ అవ్వాలన్న ఇంటెన్షన్ తోటే తీస్తారు అది. ఇంకా పబ్లిక్కి నచ్చడం నచ్చకపోవడం అనేది పూర్తిగా lottery I believe, right?
right,
So అది ఇంకొకటి 100% జనాల్ని కూడా సాటిస్ఫై చేయడం అనేది కుదరదు, because తీసేవాళ్ళు కూడా మనుషులే, దేవుళ్ళు కాదు కాబట్టి.
కష్టం.
సో కాబట్టి వాళ్ళకి కొంతమందికి నచ్చకపోయినా సరే, నచ్చకపోతే నచ్చకపోవచ్చు, వాళ్ళకి ఒక పారామీటర్స్ ఉంటాయి, వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. ఆ ఎక్స్పెక్టేషన్స్లో వెళ్ళలేదేమో, నెక్స్ట్ టైం ట్రై చేసుకుంటాం ఇంకొంచెం. ఇప్పుడు 60% 70% పీపుల్ నచ్చితే నెక్స్ట్ 80% రీచ్ అవుదాం, అలా అలా ట్రై చేసుకోవడం. కానీ వచ్చి తీరా అని అనలేము అనమాట.
<laughs>